పశ్చిమ నియోజకవర్గం కొండ ప్రాంత ప్రజల సమస్యలను గత నలభై ఏళ్లుగా ఎవరు పట్టించుకున్న నాదుడు లేడని, వైసీపీ అధికారంలోకి వచ్చిన తరువాతే ప్రజల సమస్యలు పరిష్కారమయ్యాయని నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి అన్నారు. కొండ ప్రాంతంలో రోడ్లు, ట్రైన్లు, వీధి దీపాలు, మెట్లు, మంచినీటి సదుపాయం కల్పించడం జరిగిందన్నారు. బడుగు బలహీన ప్రజలు ఎక్కువ ఉన్న ప్రాంతం పశ్చిమ నియోజకవర్గమని, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే వ్యక్తి ఆసిఫ్ అని పేర్కొన్నారు. సుజనా చౌదరి లాంటి ధనికులు వస్తే వారికి పేద ప్రజల బాధలు తెలియవని అన్నారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్, ఎంపీ అభ్యర్థి కేశినేని నాని విజయాన్ని కాంక్షిస్తూ నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, కేశినేని నాని కుమార్తె కేశినేని శ్వేత నలభై ఆరవ డివిజన్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. చిట్టినగర్ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం వద్ద నుంచి ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేసి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గం కొండ ప్రాంతంలో ప్రజల సమస్యలను పట్టించుకున్న పార్టీ ఏదీ లేదని, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాతే ప్రజల సమస్యలను పట్టించుకుందని అన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి పథంలో పయనిస్తోందన్నారు. నియోజకవర్గంలో ఉన్న ఇరవై ఒక్క డివిజన్లలో సగం డివిజన్లు కొండ ప్రాంతంలోనే ఉన్నాయన్నారు. కొండ ప్రాంతం అభివృద్ధి చెందేలా ప్రతి డివిజన్కు నిధులు సమకూర్చడం జరిగిందన్నారు. తాగునీరు కోసం వాటర్ ట్యాంకుల నిర్మాణం, ర్యాంపులు, మెట్లు ఏర్పాటు చేశామన్నారు. మచ్చలేని వ్యక్తిగా, అవినీతి మరకలేని వ్యక్తిగా గత పదేళ్లుగా ఎంపీగా ఉన్నారని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి ఆయనతో కలిసి ముందుకు వెళ్తానని పార్టీలోకి రావటం జరిగిందన్నారు. రాబోయే ఎన్నికల్లో మూడవసారి గెలుపొంది హ్యాట్రిక్ సాధిస్తారన్నారు. ధనికుల్లాంటి వాళ్లు వస్తే పేద ప్రజల బాధలు తెలియవని అన్నారు. ఒకసారి కొండ ప్రాంతం పైన వరకు ఎక్కి తిరిగితే ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒప్పుకుంటానని అన్నారు.
ఏదో చేస్తాను అని అంటే ఆయన ఏ ఎక్కడో ఢిల్లీలోనా ముంబైలోనా అట్లాగే ఏదో పాష్ ఏరియాల్లో చేసుకునే వ్యక్తి, కానీ ఇలాంటి ఏరియాల్లోన ఆయన అన్ఫిట్. ఎట్టి పరిస్థితుల్లోన ఆయన ఈ ఏరియాకి కానీ ఈ నియోజకవర్గానికి కానీ పనికిరారు. ఆయన పూర్తి స్థాయిలో సీటు కొనుక్కొని వచ్చారు. రేపటి రోజున మళ్ళీ ఢిల్లీ వెళ్ళిపోతారు. ఒక్కసారి ప్రజలు గమనించండి, షేష్ షేక్ ఆసిఫ్ గారు అన్న వ్యక్తి మనతో పాటు మన మన నియోజకవర్గంలో పుట్టి పెరిగిన వ్యక్తి కాబట్టి ఆయన మన కష్ట సఖ కష్ట సుఖాలు ఎరుగుతాడు, మనకు అందుబాటులో ఉంటాడు. మనకే కష్టం వచ్చినా కోసమేడు దూరంలో ఉంటాడు కాబట్టి ఆయనకి వెళ్ళి మనం ఏ కష్టమైనా చెప్పుకోవచ్చు, మనకే ఇబ్బంది ఉన్నా చెప్పుకోవచ్చు, మనకే అవసరం ఉన్నా చెప్పుకోవచ్చు. కాబట్టి దయచేసి అందరం కార్పొరేటర్లు కానీ, ఎంపీ గారు కానీ, అలాగే ఎమ్మెల్యే కానీ అందరూ అందుబాటులో ఉండే విధంగా ఈ ఒక ఎలక్షన్లోన మన సంక్షేమాన్ని, అభివృద్ధిని చూసి ఓటేయమని ప్రజలందరినీ నేను అభ్యర్థిస్తున్నాను.
అనంతరం కేశినేని నాని కుమార్తె కేశినేని శ్వేత మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ప్రజలకు పథకాలను చేరువ చేశారన్నారు. పెన్షన్ కోసం ఎక్కడా వేచి చూడాల్సిన అవసరం లేకుండా వాలంటీర్లు ఇంటికే పథకాలు తెచ్చి ఇస్తారన్నారు. నలభై ఐదు వేల ప్రభుత్వ పాఠశాలలను కార్పొరేట్ స్కూల్స్గా తీర్చిదిద్దారని, పదిహేడు వైద్య కళాశాలలు, పది ఫిషింగ్ హార్బర్లు, నాలుగు పోర్టులు అభివృద్ధి పనులు చేపట్టారని, ఇది అభివృద్ధి కాదా అని ప్రశ్నించారు.
సో ఈరోజు సామాజిక న్యాయం కోసం పనిచేసే ముఖ్యమంత్రి కావాలా, ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చిన ముఖ్యమంత్రి కావాలా, పేదల పక్షాన పనిచేసే ముఖ్యమంత్రి కావాలా, లేదా ధనికుల కోసం ప్యాకేజీల కోసం పనిచేసే కూటమి కావాలా? ప్రజలే నిర్ణయించుకోవాలి. ఈ విజయవాడ ప్రాంతంలో ఇటువంటి స్కామ్స్టర్ని ఎవరిని కూడా అడుగు పెట్టడానికి మేము సిద్ధంగా లేము. అందుకనే ఈరోజు మేము ఈ యుద్ధం అనేది మొదలు పెట్టాము. ప్రతి గడపకి తిరుగుతాము, ప్రతి ఒక్కరికి అవగాహన తీసుకొస్తాము. ప్రజలు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నారు. తప్పకుండా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. అలాగే కేశినేని నాని గారు మూడోసారి ఎంపీగా పార్లమెంట్లో అడుగు పెడతారు. అలాగే మన ఆసిఫ్ గారు మైనారిటీల తరపున ఒక మంచి లీడర్గా, ఒక మంచి లీడర్షిప్గా ఎదిగి ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా అసెంబ్లీలోకి అడుగు పెడతారని మేమందరం కూడా ఇదిగా కాన్ఫిడెంట్గా చెప్తున్నాం.